హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. సో వీడియో క్వాలిటీగా ఉండాలని కాస్త ఖర్చు పెట్టి ఒక స్టాండ్, ఒక లైట్, ఈ మైక్ మీకు చూపించాను ముందు, ఇవన్నీ తీసుకున్నాను. సో నీట్గా ఏదైనా విషయాన్ని క్లుప్తంగా అర్థమయ్యే విధంగా చెప్పాలని నా ప్రయత్నం. సో మీరు నన్ను ఆదరిస్తున్నందుకు చాలా thanks. So ఇప్పటి వరకు 32,000 సబ్స్క్రిప్షన్స్ సాధించడం జరిగింది. నిజంగా నాకైతే ఆశ్చర్యంగానే ఉంది. So thank you so much. మీ అభిమానం ఇలా ఉన్నంత వరకు నేను నాకు నా నాలెడ్జ్లో ఉన్న విషయాన్ని మీకు తెలియజెప్పడానికి ప్రయత్నం చేస్తాను. సో మిత్రులారా, ఒకసారి మీరు కామెంట్ చేయండి. నెల రోజులు చంద్రబాబు నాయుడు పరిపాలన కరెక్ట్గా అయింది ఇప్పుడు. సో ఎలా ఉంది, ఏమైనా మార్పులు ఉన్నాయా, జగన్ పరిపాలన ఎలా ఉండేది, ఒకసారి మీరు నాకు కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే ఇసుక, నిన్న మొన్న ఫ్రీ ఇసుక అన్నారు. అయితే అది రవాణా ఛార్జీలు అవి ఏదో కలిపి 1300 రూపాయలు అంటున్నారు. సో దాని మీద చాలా విమర్శలు వస్తున్నాయి. అలాగే తల్లికి వందనం అనే ఒక ఆయన పథకం తీసుకొచ్చారు. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే వాళ్ళందరికీ సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తాను అని చెప్పడం జరిగింది. అయితే నిన్న 98 జీవోలో వాళ్ళు ఇచ్చిన మ్యాటర్ ఏంటంటే మూడో పాయింట్లో ఉంటుంది, కేవలం తల్లికి మాత్రమే 1500 రూపాయలు ఇస్తామన్నారు. సో దాని మీద చాలా దుమారం రేగింది. చాలామంది వైసీపీ వాళ్ళు కానీ కాంగ్రెస్ వాళ్ళు షర్మిలతో సహా. ఏమిటి అంటే ఈరోజు మళ్ళీ క్లారిటీ ఇచ్చారు చంద్రబాబు నాయుడు అన్నారు, దాని మీద ఇంకా పూర్తిగా మేము ఇది చేయలేదు, దాని ఇంకా దాని మార్పులు చేర్పులు జరుగుతున్నాయి, మేము చెప్పిన మాట ఖచ్చితంగా ఇస్తాం, సో ఇది జరుగుతుంది అని మళ్ళీ వాళ్ళు క్లారిటీ ఇచ్చారు. అలాగే రామానాయుడు మినిస్టర్ కూడా చెప్పడం జరిగింది, మేము అన్న మాట ఇప్పుడు వెనక్కి తీసుకోము, ఖచ్చితంగా చేస్తాము అని. సో చూద్దాం, ఇప్పుడు ఎవరైనా అటు జగన్ కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, ప్రజారంజక పాలన చేయడం అనేది మనకు ఇంపార్టెంట్. సో ఎవరు ఏం చేసినా కానీ బాగుండాలి. సో జగన్ చేసిన పొరపాట్లు ఏంటో తెలియదు చాలా వరకు. సో చాలా ఘోరంగా ఓడిపోవడం జరిగింది. సో అవి సరిదిద్దుకొని ప్రజల తరఫున నేను నిలబడతాను, నేను కొట్లాడతాను మీకోసం అని చెప్పడం జరిగింది. సో ఎందుకంటే కొంతమంది కోటరీ ఉన్నారు. జగన్ గారికి చెప్పేది ఏంటంటే వాళ్ళని దూరం పెట్టండి, సో మీరు ఎవరిని కలవనీయకుండా, కేతిరెడ్డి లాంటి ఎమ్మెల్యేలు చాలా పవర్ఫుల్ ఎమ్మెల్యేలు, వాళ్ళని కూడా దగ్గర రానివ్వకుండా నీ దగ్గర ఒక్కళ్ళనే ఎవరినో పెట్టుకొని, సో వాళ్ళని దాటి మీ దగ్గర వాళ్ళు చెప్పాల్సిన అభిప్రాయాలు ఎన్నో ఉంటాయి కదా. ఒక ఎమ్మెల్యేగా సీఎంగా మీరు ఉన్నప్పుడు ఎన్నో సలహాలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి, అవన్నీ పట్టించుకోకపోవడం ఈరోజు జరిగిన అనర్థానికి కారణం. సరే, ఓకే, అదేదో ఈవీఎంలు ట్యాంపరింగ్ అంటున్నారు, అవి జరగడం ఇంపాసిబుల్. ఎందుకంటే ఈవీఎం ట్యాంపరింగ్ జరిగితే మోడీ అత్యవసర సీట్లతో ఎందుకున్నాడు ఈరోజు?
తక్కువ ఉన్నాయి మోడీకి. వేరే 2-3 పార్టీల సహాయంతో ఈరోజు ఆయన పీఎం అయ్యాడు. పొరపాటున వాళ్ళు విత్డ్రా చేసుకుంటే క్షణాల్లో దిగిపోతాడు. సో ట్యాంపరింగ్ అనేది నిజంగా చేయాలి అనుకుంటే మోడీ చేయలేడా? ఈరోజు బై ఎలక్షన్స్ రిజల్ట్స్ మనం చూసాం ఇందాకే. చాలా చోట్ల కాంగ్రెస్ గెలిచింది, బీజేపీ పోయినాయి ప్లేసెస్. సో ట్యాంపరింగ్ చేయాలనుకుంటే మోడీ స్థాయిలో చేయలేడా? చేయొచ్చు. అయితే ఇక్కడ లోకేష్ బాబు సింగపూర్ వెళ్ళి ఇక్కడ ఉన్న వీటిని కేవలం ఆంధ్రప్రదేశ్ వరకు ట్యాంపరింగ్ చేశాడనేది ఒక వాదన వినిపిస్తుంది. ఒక్కోసారి దానికి బలమైన వాయిస్ కూడా వినిపిస్తున్నారు. ఏంటంటే ఎలక్షన్ కంటే చాలా ముందే మీకు 10 నుంచి 11 సీట్ల కంటే ఎక్కువ రావు అని కొంతమంది చెప్పడం, అధ పాతాళానికి తొక్కేస్తానని కొంతమంది అనటం, రెడ్ బుక్లో రాస్తున్నాను మీ అందరినీ ఇది చేస్తామని చెప్పడం చాలా జరిగాయి. సో ఇవన్నీ ఎలా అనగలిగారు? సో మీరు గెలుస్తున్నారని మీకు తెలుసా? ఎలా తెలుసు? సో ఇది కూడా ఒక జరుగుతుంది. సరే, ఏది ఏమైనా అధికారం అన్నది శాశ్వతం కాదు. ఎందుకంటే మనం తమిళనాడులో చూసాం. తమిళనాడులో జయలలితకి ఒకసారి 9 సీట్లు మాత్రమే వచ్చాయి. ఈరోజు జగన్కి 11 సీట్లు వచ్చాయి. 9 సీట్లు ఉన్న జయలలిత తిరిగి 5 ఇయర్స్లో మళ్ళీ ఆమె సీఎం అయింది. అలాగే 13 సీట్లు ఉన్న కరుణానిధి కూడా మళ్ళీ ఆయన సీఎం కాగలిగాడు. సో అధికార మార్పిడి అనేది జరుగుతుంది ఖచ్చితంగా. సో అది మీరు చేసే పనులు అయితేనేమి ఇంకోటి ఇంకోటి ఇంకోటి. సో దాన్ని బట్టి ప్రజలు చేస్తారు. ఈ ఈవీఎం ట్యాంపరింగ్ అనేది దీని మీద ఇతిమిద్దంగా కొంతమంది మేధావులు చెప్పాల్సిన అవసరం ఉంది. నిజమేనా? బ్యాలెట్ పేపర్ కంటే ఇది చాలా డేంజరు. ఈవీఎం ట్యాంపరింగ్ చేయొచ్చు. ఎవరైతే ప్రోగ్రామింగ్ రాస్తారో వాళ్ళ చేతిలో ఉంటుంది ఆ పిన్ లాంటిది, వాళ్ళు కావాలంటే చేయొచ్చు అని. అది జరగలేదు అని నేను అనుకుంటున్నా. కానీ ఈవీఎం ట్యాంపరింగ్ చేయడం అనేది కాదు. కానీ ఇంకొకటి జరిగింది ఏంటంటే, 1 లక్ష ఓట్లు ఒక చోట ఉంటే ఫైనల్గా లెక్క పెట్టేటప్పుడు 1,50,000 ఉన్నాయి. ఎలా వస్తాయి? సో ఇలాంటి ఏదో సంథింగ్ జరిగాయి. రాత్రి 12 1 గంట వరకు పోలింగ్ జరిగిన కొన్ని చోట్ల ఎవరు వేశారు, ఎవరు నొక్కారు? సో ఇవన్నీ సంథింగ్. సరే సరే అనుమానాలు ఇవన్నీ ఉన్నాయి. సో అవన్నీ నివృత్తి చేయాల్సిన అవసరం ఎన్నికల సంఘం మీద ఉంది. వాళ్ళ ఎలక్షన్ కమిషన్ అనేది చాలా బాధ్యతగా చేయాల్సిన పని. కొంతమంది ఎన్నికల కమిషనర్గా ఉన్నప్పుడు చాలా అద్భుతంగా చేశారు ఒకప్పుడు. వాళ్ళు లేరు ఇప్పుడు, స్వర్గస్థులయ్యారు. సో అలాగా చూడాలి. ఎందుకంటే పారదర్శకంగా ఉండాలి. మీరు అధికారంలోకి రావాలని చేస్తే ఎట్లా? అది కాదు కదా. మోడీ కూడా చాలా పద్ధతులు మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన కార్పొరేట్లకు కొమ్ము కాస్తూ చూడండి, నిన్న గెలిచాడో లేదో ఇవాళ ఎయిర్టెల్ జియో డబల్ డబల్ రేట్లు చేశారు. అంటే వాళ్ళ కట్టబెడుతున్నారు. ఈ వ్యవసాయాన్ని మోడీ పట్టించుకోవట్లేదు అసలు. వాళ్ళంతా ధర్నాకి వస్తే వాళ్ళను నిర్బంధించి జైళ్ళలో పెట్టి చేసిన రోజుల్లో రైతు లేకపోతే ఎక్కడున్నారు మోడీ గారు మీరు? పోనీ ఈ ఫార్మింగ్ కూడా మీరు అప్పచెప్పండి వాళ్ళకి, అదానికి అంబానికి ఫార్మింగ్ చేయమని చెప్పండి. సో ఫుడ్ అండి, తిండి లేకపోతే మీరు తింటారో లేదో తెలియదు, వెనక ముందు మీకు ఎవరు లేరు. కానీ పేదలు ఉన్నారండి, వాళ్ళు తింటేనే పనిచేస్తారు. సో ఆలోచించండి, ఎవరైనా ప్రజలకు అనుకూలంగా పనిచేస్తే ఎవరైనా ఉంటారు, లేకపోతే లేదు. సో మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సో BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి మిత్రులారా. మీకు ఇలాంటి వీడియోలు అందిస్తూనే ఉంటాను. Thank you so much. This is BVR Rao signing off.